Hello everyone, welcome to my channel. nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి gonguraullikaram అండి. గోంగూరతో పచ్చడి పప్పే కాకుండా ఇలా ఉల్లికారాన్ని ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. ఈ ఉల్లికారాన్ని ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక 3 వరకు ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకుందాము. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు కూడా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. తినే స్పైస్కి తగ్గట్టు కారం వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. మరీ స్మూత్గా కాకుండా రోల్లో వేసుకుంటే ఎలా వస్తుందో అలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ నేను గోంగూరను కూడా ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 3 to 4 table spoon దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర అలాగే మినపప్పు వేసుకోండి. మీకు కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక 2 కట్ చేసుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసుకుందాము. ఈ కరివేపాకును కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసుకుందాము. ఇలా మొత్తం కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. పచ్చి వాసన అంతా పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా ఒక 2 to 3 minutes పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుందాము. అలాగే ఫ్రెష్గా దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు కావాలంటే ఫస్ట్ వెల్లుల్లిని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక నేను సపరేట్గా వేస్తున్నాను అనమాట. ఇలా ఒక 1 to 2 minutes fry చేసుకున్న తర్వాత ఇందులోకి గోంగూరని వేసుకుందాము. సో గోంగూరని మనం ప్రిపేర్ చేసుకున్న కారం బట్టి వేసుకోండి. మరీ ఎక్కువగా వేసేసుకుంటే పుల్ల పుల్లగా వస్తుందన్నమాట టేస్ట్ అనేది. ఇప్పుడు ఈ gongura అంతా కూడా ఫ్రై అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని gongura అంతా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి. ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఇలా ఇక్కడ నేను ఒక 3 to 4 minutes అయితే ఫ్రై చేసుకున్నాను. చూడండి, మన gonguraullikaram అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. గోంగూరతో ఎప్పుడు ఒకేలా పచ్చడి కాకుండా ఇలా ఉల్లికారంని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతోని షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.